Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముంది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఈ మొదటగా చూసినట్లయితే ఈ రోజు డే ప్రాముఖ్యత ఒకసారి చూసినట్లయితే ప్రపంచ వ్యవసాయ దినోత్సవం. ఈ రోజు జూలై ఒకటో తారీఖు ప్రపంచ వ్యవసాయ దినోత్సవం ఈ రోజు. సో జై జవాన్ జై కిసాన్ అని నినాదం ఇచ్చింది ఎవరు? కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈ రోజు జాతీయ వైద్యుల దినోత్సవం కూడా ఈ రోజే. తల్లి జన్మనిస్తుంది, వైద్యులు పునర్జన్మనిస్తారు. జాతీయ వైద్యుల దినోత్సవం ఈ రోజు, రైట్. ఇక ముఖ్యమైనటువంటి అంశాల్లో మొదటిది, త్వరలో మనకు గ్రూప్ వన్ యొక్క ప్రిలిమ్స్ ఫలితాలు రాబోతున్నాయి. అయితే దీనికి తగిన మరి ఫలితాల కోసం సిద్ధమవుతున్నటువంటి tgpsc అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నది. వరుసగా మరిన్ని నోటిఫికేషన్లు వస్తున్నాయంట. ఎలాంటి నోటిఫికేషన్లు వస్తాయి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అయితే మనకు గ్రూప్ వన్ కి సంబంధించి ఇప్పుడు మెయిన్ మెయిన్ గా మెయిన్ గా గ్రూప్ వన్ యొక్క మెయిన్స్ కి వన్ is to hundred రేషియోలో ఖచ్చితంగా ఆ యొక్క నిష్పత్తిలో విద్యార్థుల మరి అభ్యర్థులను మరి ఎంపిక చేయాలని చెప్పేసి భారీ ఎత్తున మరి విద్యార్థులు అయితే డిమాండ్ చేస్తున్నటువంటి సందర్భం ఉంది. మరి దానిపైన ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకోనున్నదా ఒకసారి చూద్దాం. ఇక్కడ తెలంగాణ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలపై త్వరలో క్లారిటీ అయితే రానుందన్నమాట. సో ఇటీవల జరిగినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షల ఫలితాలపై అభ్యర్థులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే మరి ఈ పరీక్షకు సంబంధించినటువంటి ఓఎంఆర్ షీట్స్ అయితే మనకు ఆన్లైన్ లో అందుబాటులో ఉన్నాయి. డౌన్లోడ్ చేసుకొని మనం చూసుకునే విధంగా సో మా అన్ని అన్ని కూడా మనకు ఆన్లైన్ లో వెబ్సైట్ లో పొందుపరిచారు అనమాట. అయితే ఈ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలకు విడుదల చేసే అవకాశం మరి త్వరలోనే ఉందని చెప్పేసి తెలుస్తా ఉన్నది. గ్రూప్ వన్ మెయిన్స్ కు ఏ విధంగా సెలెక్ట్ చేయాలనేటటువంటి మరి ఆ వాదన అయితే ఇక్కడ గట్టిగా వినిపిస్తున్నది. వన్ is to hundred తీసుకోవాలనా లేకపోతే వన్ is to fifty తీసుకోవాలా అనేటటువంటి మరి పాయింట్ అయితే దాని గురించి ఉన్నత అధికారులతోని మరి ప్రభుత్వం ఏ విషయం పైన ప్రభుత్వం అధికారులతో చర్చిస్తున్నట్లు సమాచారం. దీనిపై త్వరలోనే స్పష్టత రానున్నదన్నమాట. ఓకేనా? గ్రూప్ వన్ మెయిన్స్ యొక్క షెడ్యూల్ మీకు అందరికీ తెలుసు, మళ్ళీ చెప్పనవసరం లేదు. అయితే మనకు ఏజ్ రిలాక్సేషన్ కి సంబంధించి వయోపరిమితికి సంబంధించి ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నలభై నాలుగు నుంచి నలభై ఆరు సంవత్సరాలుగా మనకు పెంచడం జరిగింది గతంలోనే, అదంతా మీకు తెలిసినటువంటి విషయమే. మరి ఎలాంటి నోటిఫికేషన్లు రాబోతున్నాయి సార్ త్వరలో అంటే కనుక ఇక్కడ ఇచ్చారు, ఒకసారి గమనించండి. ఎందుకంటే చాలా మంది కొత్త నోటిఫికేషన్లు అనగానే మరి ఎంతో ఎంతో ఆశతో లక్షల మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇక్కడ చూడండి, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగులకు మరి ఖాళీల భర్తీకి సంబంధించి కొన్ని హామీలు ఇచ్చింది. తొందరలోనే మనకు మెగా dsc ఉంటదంట. గ్రూప్ వన్ నోటిఫికేషన్ మరి పూర్తవ పూర్తవనుండగా మరి ఇప్పుడు గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే పూర్తి చేస్తారంట. పోలీసు రిక్రూట్మెంట్ కు సంబంధించినటువంటి సంబంధి సంబంధించి ఉత్తర్వులు జారీ కానున్నాయి అనమాట. మెయిన్ గా ఈ లైన్ రాశారండి. సో పోలీసు రిక్రూట్మెంట్ కు అయితే మెగా dsc తొందరలోనే అంటున్నారు. అంటే మళ్ళీ మరి ఇందులోనే మరి పోస్టులు కలుపుతారా, లేకపోతే డిసెంబర్ లో ఏమన్నా మరో dsc ఏమన్నా ఉంటుందా? మెగా dsc ఉండదండి. మళ్ళీ ఎట్లా ఉంటది? ఇప్పుడు ఆల్రెడీ పదకొండు వేలు ఫిలప్ అయిపోతాయి, మిగిలినవి పదకొండు వేలే, ఇంకా అంతకుమించి ఉండవు. పదకొండు వేలు వేస్తే మళ్ళీ మెగా dsc ఎట్లయితది? ఆ పదకొండు వేలు ఇందులో కలిపితే మొత్తం ఓవరాల్ గా మనకు ఇరవై రెండు వేలకు అప్పుడు మెగా dsc అవుతుంది కదా. ఓకేనా? అది దానికి సంబంధించినటువంటి అప్డేటు. ఇక విద్యాశాఖలో కొన్ని మార్పులు చేర్పులు చేశారు. పది మంది విద్యార్థులు ఉన్నా సరే ఒక టీచర్ని మాత్రం ఇస్తారంట. పదకొండు మంది నుంచి నలభై మంది ఉంటే ఇద్దరు టీచర్లు, నలభై ఒకటి నుంచి అరవై మంది ఉంటే ముగ్గురు టీచర్లు. ఏంటంటే స్టూడెంట్ టీచర్ రేషియోను తగ్గించినటువంటి మరి ప్రభుత్వం గత సర్కారు ఇచ్చినటువంటి జీవోలు సవరణ. గతంలో పంతొమ్మిది మంది వరకు ఒకే ఒక టీచర్ ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు పది మంది విద్యార్థులు ఉన్నా సరే ఒక టీచర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తామన్నట్టుగా ప్రభుత్వం అయితే చెప్తా ఉన్నదనమాట. సో ఇరవై నుంచి అరవై ఉంటే గనక మరి ఇద్దరు, అరవై ఒకటి నుంచి తొంభై మంది మరి విద్యార్థులు ఉంటే గనక ముగ్గురు టీచర్లను ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఈ విధంగా మరి విధి విధానాలు అయితే ఖరారు చేయనున్నదనమాట. ఓకేనా? ప్రస్తుతం తక్కువ మంది మరి విద్యార్థులు ఉన్నటువంటి బడులు, మరి వాటిల్లో టీచర్లు పిల్లల వివరాలు ఉన్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు ఈ రోజు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి అప్డేటు. రైట్, నెక్స్ట్ చూద్దాం. ఉద్యోగాల భర్తీపై రాహుల్ స్పందించాలి, B R S working president K T R sir. నిజంగా మరి రాహుల్ సార్ ఆ రోజు, రాహుల్ గాంధీ గారు ఆ రోజు మరి చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి సో ఎన్నో హామీలు ఇచ్చి మరి మీరు మా కోసం పని చెయ్యండి, ఎలక్షన్లలో మాకు ఓట్లు వేయించండి, ఖచ్చితంగా వచ్చిన వెంటనే మీకు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయించే బాధ్యత నాది, సో మేము జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేస్తాము, ఎవ్వరు కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, మా ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పేసి హామీలు ఇచ్చి మరి ఓట్లు వేయించుకొని అధికారం దక్కించుకున్నటువంటి పార్టీ ఈ రోజు ఎందుకు మరి నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాలపైన మరి స్పందిస్తలేదని చెప్పేసి గట్టిగానే అరుచుకున్నాడు కేటీఆర్ సార్ అయితే. రైట్, నెక్స్ట్ చూద్దాం. జాబ్ క్యాలెండర్ ఎప్పుడు? నిరుద్యోగులకు ఇచ్చిన హామీ అమలు చేయ చేయని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని శాసనసభలో నిలదీస్తామని చెప్పేసి భారాస నాయకుడు మాజీ మంత్రి టి హరీష్ రావు సార్ హెచ్చరించారన్న. సో గాంధీ హాస్పిటల్ దగ్గర నిన్న ప్రెస్ మీట్ పెట్టి చాలా గట్టిగానే మాట్లాడడం జరిగింది. సో మనకు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ క్యాడర్ కి సంబంధించినటువంటి పోస్టులను పెంచాలి, అదేవిధంగా మెగా dsc మరి జరపాలి.
ఇవన్నీ కూడా నిరుద్యోగ భృతి అన్నారు, నాలుగు వేల నిరుద్యోగ భృతి అన్నారు. ఎప్పుడైనా ఇచ్చిరా? ఇవ్వలేదు కదా. ఇవన్నీ కూడా డిమాండ్స్ అమలు చేయాలి, మేము నిరుద్యోగుల పక్షాన ఉంటాం అన్నట్లుగా. మెగా డిఎస్సితోనే న్యాయం జరుగుతుంది. ఎంపీ ఆర్ కృష్ణయ్య ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సిని వేస్తేనే అభ్యర్థులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ ఆర్ కృష్ణయ్య పేర్కొన్నారన్నమాట. ఈ విధంగా డిమాండ్ చేయడం జరిగింది నిన్న. సో ఎప్పటి నుంచో పోరాటం చేస్తూనే ఉన్నారు వీళ్ళంతా కూడా మెగా డిఎస్సి కోసం. కరెంట్ అఫైర్, ఆర్మీకి కొత్త బాస్ బాధ్యతలు స్వీకరించినటువంటి జనరల్ ఉపేంద్ర ద్వివేది. సో ఈ గతంలోనే మనం మాట్లాడాము, ఆర్మీకి కొత్త బాసు రాబోతున్నారు, బాధ్యతలు స్వీకరించినటువంటి జనరల్ ఉపేంద్ర ద్వివేది సార్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే సింగరేణి సిఎండికి tree man of Telangana award రావడం జరిగింది. ఇక్కడ చూడండి మీరు, రైట్, అతన్ని చూడొచ్చు. రైట్, సింగరేణి సిఎండికి tree man of Telangana award, పద్దెనిమిది వేల పైగా మొక్కలు నాటినటువంటి బలరాం సారు ఆరు జిల్లాలో ముప్పై ముప్పై ఐదు చిట్టడవులను సృష్టించినందుకు మరి గుర్తింపు లభించిందనమాట. అందుకోసమనే ఈసారికి tree man of Telangana award అయితే రావడం జరిగింది. current affairs లో బిట్ అయినా కావచ్చు, గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇయాల్టి నుంచి అమల్లోకి మూడు కొత్త చట్టాలు రాబోతున్నాయి. బ్రిటిష్ కాలం నాటి చట్టాలకు ఫుల్ స్టాప్ పెట్టనున్నారనమాట. సో న్యాయ భారతీయ న్యాయ సంహిత చట్టం కానీ, తర్వాత భారతీయ నాగరిక సురక్షా సహిత సంహిత చట్టం కానీ, ఇలాంటి చట్టాలన్నీ కూడా ఈ రోజు నుంచి ఆ జూలై ఫస్ట్ నుంచి మనకు అమల్లోకి రాబోతున్నాయి అన్నమాట. ఇది కూడా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైరే. ఖచ్చితంగా ఏ రోజు నుంచి అమల్లోకి వచ్చాయి అన్నట్లుగా మూడు చట్టాల పైన ఖచ్చితంగా మనకు బిట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. నీట్ ఇక ఆన్లైన్ లో జరుపుతారంట. పేపర్ లీకేజీ నేపథ్యంలో కేంద్రం మరి ఆలోచిస్తా ఉంది. త్వరలోనే దీనిపైన ప్రకటన చేయనున్నటువంటి ప్రభుత్వం. నీట్ ఎగ్జామ్ అయితే ఇక నుంచి ఆన్లైన్ లో ఉండబోతున్నట్టుగా, సో దీనికి సంబంధించి కసరత్తు అయితే చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు అన్నట్లుగా మరి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పరీక్షలకు కొత్త తేదీల ప్రకటన కూడా మరి చేశారనమాట. అంటే అది యూజీసీ నెట్ కు సంబంధించి, సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ కు సంబంధించి రద్దు చేసినటువంటి పరీక్షలకు ఎన్టీఏ కొత్త తేదీలను ప్రకటించింది. అది మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. జూలై ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు మరి నిర్వహించనున్నారు. అదే యూజీసీ నెట్ ఎగ్జామ్స్ అయితే కనుక ఇక్కడ మీరు గమనించవచ్చు, ఆగస్టు ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ వరకు మరి ఈ యొక్క ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.